Hi, welcome to my channel Nagendra Vepuri. ఇప్పుడు థంబ్నెయిల్లో సూచించినట్లుగా సోషల్ మీడియా ప్రభావం మన జీవితాల్లో ఎలా ఉంటుంది, మన ఉద్యోగాలకు సంబంధించి కానీ కుటుంబ వ్యవహారాలకు సంబంధించి కానీ ఈ సోషల్ మీడియా ఎంత ప్రభావం చూపుతుందన్న విషయం మీద చాలా ఉపయుక్తమైన సమాచారంతో ఈ ప్రసంగం చేస్తున్నాను. మీరు ఇంతవరకు ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఎన్నో ఉపయుక్తమైన అంశాల మీదనే నేను వీడియోలు చేయబోతున్నాను. ఈరోజు చేయబోయేది సోషల్ మీడియా ఎఫెక్ట్ గురించి. ఇది మాటలు కాదు, ఇప్పుడు పోస్టులే పలుకుతాయి. పోస్టులు అంటే సోషల్ మీడియాలో పోస్టులు, మొహాలు కాదు, అభిప్రాయాలే కనిపిస్తాయి. అంటే సోషల్ మీడియా చరిత్రే ప్రామాణికంగా తీసుకోబడుతుందన్నమాట చాలా వీటిల్లో. వీసా దరఖాస్తు నుంచి ఉద్యోగ నియామకం వరకు సోషల్ మీడియా వెట్టింగ్ పెద్ద చిక్కులు తెచ్చిపెడుతుంది. ఉదాహరణకి హైదరాబాద్కి చెందిన సురేష్ అనే అతను అమెరికాలో ఉద్యోగం చేయాలని కలలు కనేవాడు. అనుభవం లేకపోవడంతో ఫ్రెషర్గా అవకాశాలు వచ్చేవి కాదు. దీంతో ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి ఉద్యోగం సంపాదించాడు. ఆఫర్ లెటర్ పట్టుకుని అమెరికాలో దిగాడో లేదో అక్కడ సిబ్బంది అతన్ని వెంటనే భారత్కి డిపోర్ట్ చేసేశారు. ఇంతకీ అతడు చేసిన తప్పు ఏమిటంటే, ఓ స్నేహితుడితో వాట్సాప్లో చాట్ చేస్తూ రిక్రూటర్ని బురిడి కొట్టించాను రా, పిచ్చోడు, ఫేక్ ఎక్స్పీరియన్స్ని కనిపెట్టలేకపోయాడు, జాబ్ ఇచ్చేశాడు అని అన్నాడు. అది ఎలా తెలిసిందో ఏమో, ఈ సురేష్ లక్ష్యం నీరుగారిపోయింది. ఇలాగా అమలాపురానికి చెందిన ఒక బీటెక్ విద్యార్థి శ్రీనివాస్ అనే అతను క్యాంపస్ రిక్రూట్మెంట్లో సెలెక్ట్ అయ్యాడు. కానీ 6 నెలలైనా కాల్ లెటర్ రాలేదు. హెచ్ఆర్కి మెయిల్స్ పంపినా బదులు రావట్లేదు. కాలేజీ ప్లేస్మెంట్ సెల్ని నేరుగా అడగటంతో వాళ్ళు అసలు విషయం చెప్పారు. సదరు విద్యార్థి కళాశాలలో ఉండగా ఓ సందర్భంలో కొన్ని వర్గాలను రెచ్చగొట్టేలా పోస్టులు చేశాడు. అలాంటి పోస్టులను లైక్ చేశాడు. సోషల్ మీడియా స్క్రీనింగ్లో ఆ విషయం తమకు తెలిసిందని, అతడి సోషల్ బిహేవియర్ సరిగ్గా లేదని భావించి పక్కన పెట్టినట్లు హెచ్ఆర్ ప్రతినిధులు చెప్పారు. ఫలితంగా 12 లక్షల ప్యాకేజీ అతని చేయి జారిపోయింది. ఇలా బెంగళూరుకు చెందిన అశుతోష్ అనే అతను ఉద్యోగంలో ఉన్నప్పుడు బాస్ మీద మీమ్స్ తయారు చేసి వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేస్తుండేవాడు. ఆ మెసేజ్లు విరివిగా ఫార్వర్డ్ అవుతూ చేరకూడని వ్యక్తికి చేరాయి. దీంతో కంపెనీ పాలసీ మేరకి అతన్ని ఉద్యోగంలోంచి తీసేశారు. కోపంలోనో బాధలోనో మాట జారి ఎవరినైనా తిట్టినా తెగిడినా కొన్ని రోజులకి వారు మర్చిపోవచ్చు. మనకు ఉద్వేగం తగ్గి మామూలుగా మారొచ్చు. దీనివల్ల భవిష్యత్తులో పెద్దగా నష్టపోయేదేం ఉండదు.
కానీ ఇప్పుడు డిజిటల్ యుగంలో వచ్చిన చిక్కల్లా సోషల్ మీడియాలో పెట్టే పోస్టులతోటే. వాటి ఆధారంగానే రిక్రూటర్లు అభ్యర్థి యొక్క మానసిక స్థితిని అంచనా వేస్తుండటం ఇప్పుడు ట్రెండ్. దీనిని సోషల్ మీడియా స్క్రీనింగ్ లేదా సోషల్ మీడియా వెట్టింగ్ అని పిలుస్తుంటారు. ఈ వెరిఫికేషన్లో అభ్యర్థి ఫేస్బుక్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ మొదలైన మాధ్యమాల్లో చేసిన పోస్టుల్ని నిశితంగా విశ్లేషిస్తుంటారు. కాబట్టి మీరు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేది చూస్తే, అసలు ఏం చేయకూడదంటే ఉద్వేగపూరిత వివాదాస్పద అంశాల్లో అవగాహన లేకుండా రెచ్చగొట్టేలా వ్యాఖ్యానాలు చేయకూడదు. అలాగే సినిమా నటులు, రాజకీయ నాయకులపై అవాకులు చవాకులు పేలడం, వారిపై మీమ్స్ని తయారు చేయడం, రీపోస్ట్ చేయడం ఇలాంటివి చేయకూడదు. ఇంకా అసభ్య పదజాలం, మహిళలపై చీప్ కామెంట్స్, అభ్యర్థులు ఫాలో అవుతున్న ఫేస్బుక్ పేజీలు, ఎక్స్ అకౌంట్లను రిక్రూటర్లు సమీక్షిస్తున్నారు కాబట్టి అవి చేయకూడదు. డ్రగ్స్, గంజాయి తీసుకోవడాన్ని హీరోయిజంగా భావించే పోస్టులు చేయడం, అలాంటి పోస్టులను లైక్ చేయడం కూడా చేయకూడదు. అంతర్జాతీయంగా జరుగుతున్న యుద్ధాలు, పరిణామాలపై వాదనలకు దిగటం, జాతుల ఆధారంగా విమర్శలు చేస్తూ పోస్టులు పెట్టడం చేయకూడదు. ఉద్యోగంలో ఉన్నప్పుడు బాస్ మీద జోకులు వేస్తూ, హేళన చేస్తూ పోస్టులు పెట్టినా, వాట్సాప్ గ్రూపుల్లో షేర్ చేసినా ఇబ్బందులు కొని తెచ్చుకున్నట్టే. ఆ ఉద్యోగం పోవచ్చు, లేదా జాబ్ చేంజ్ అయినప్పుడు వెరిఫికేషన్లో ఆ పోస్టులు కొత్త రిక్రూటర్ కంటపడితే సెలెక్ట్ కాకపోయే ప్రమాదం ఉంది. చాలామంది టీనేజ్లో తెలిసి తెలియక అనవసర వెకిలి పోస్టులు చేసి ఉంటారు. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నప్పుడు వాటిని ప్రైవసీ స్టేటస్ను మార్చడము, డిలీట్ చేయడము చేయాలి. అలాగే ఇంటర్వ్యూలకు వెళ్తున్నాం కదా అని మొత్తంగా అకౌంట్లను ఇన్యాక్టివేట్ చేయడం కూడా మంచిది కాదు. రిక్రూటర్లకి లేనిపోని అనుమానం కలిగించిన వాళ్ళు అవుతారు. ఈ ఉద్యోగం దగ్గర నుంచి లోన్ల వరకు కూడా ఈ యొక్క సోషల్ మీడియా ఎఫెక్ట్స్ ఉన్నాయి. కాబట్టి వీసాలు జారీ చేసే విదేశీ ఇమిగ్రేషన్ విభాగాలు అయితే ఈ వాట్సాప్ చాట్లు, మెయిల్స్ని జల్లెడ పడుతుంటాయి. క్యాండిడేట్ మానసిక పరిపక్వత, ఇతరుల అభిప్రాయాలను ఎంత మేరకు గౌరవిస్తున్నారు, గొడవలు పెట్టుకునే వ్యక్తిత్వమా, సర్దుకుపోయే టైపా, కవ్వింపులకు దిగుతారా, ఇలా అనేక కోణాల్లో పరిశీలిస్తుంటారు. వీటికి ప్రత్యేక ఏజెన్సీలు కూడా పనిచేస్తున్నాయి. అభ్యర్థి పోస్టుల ఆధారంగా మనస్తత్వాన్ని అంచనా వేయడానికి ఏఐ టూల్స్ అందుబాటులోకి వచ్చాయి. ఈ వెరిఫికేషన్లో ఏమాత్రం అనుమానం వచ్చినా అభ్యర్థికి మిగిలేది మొండి చెయ్యే. చాలా సందర్భాల్లో ఇది కారణమని కూడా రిక్రూటర్లు చెప్పరు.
ఉద్యోగాలకనే కాకుండా విదేశాలకు వెళ్ళాలనుకున్నా, లోన్లు పొందాలనుకున్నా కూడా సోషల్ మీడియా స్క్రీనింగ్లో పాస్ అవ్వడం తప్పనిసరి. ఇదంతా కూడా మన ఉద్యోగాలకు సంబంధించిన సోషల్ మీడియా ప్రభావం ఎలా ఉంటుందనేది. అంతేకాకుండా ఇప్పుడు మన కుటుంబాల్లో కూడా సోషల్ మీడియా ప్రవేశించేసింది. మన కుటుంబాల్లో అనేక రకమైన సంఘటనలు జరుగుతూ బంధాలని విచ్ఛిన్నం చేస్తున్నాయి ఈ సోషల్ మీడియా పోస్టులు. మన కుటుంబాలు, బంధువులు, స్నేహితుల మధ్య గొడవలకి చాలా వరకు ఆస్తులే కారణమవుతుంటాయి. ప్రస్తుతం ఆధునిక టెక్నాలజీతో కొత్త కారణాలు తెరపైకి వస్తున్నాయి. ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టా వంటి సోషల్ మీడియాల్లో పెడుతున్న పోస్టులు బంధాల మధ్య చిచ్చురేపుతున్నాయి. ఈ వివాదాలు ఒక్కోసారి దాడులు, హత్యల వరకు కూడా పోతున్నాయి. సమాచారయుక్తంగా ఉంటుందని ఇటీవల వాట్సప్, టెలిగ్రామ్లో కుటుంబ సభ్యులు, బంధువులు, స్నేహితులు వేర్వేరు గ్రూపులు ఏర్పాటు చేసుకుంటున్నారు. వీటిలో తమకు నచ్చని పోస్టులు పెట్టినప్పుడు కొందరి మాటలు నిలిచిపోయేంతగా గొడవ పడుతున్నారు. అందరూ సానుకూలంగా మాట్లాడుకున్నంతకాలం అంత బాగానే ఉంటుంది. ఎవరైనా పోస్టులపై అభ్యంతరం వ్యక్తం చేస్తే ఇక గొడవలు మొదలవుతాయి అని చాలామంది చెప్తున్నారు. ఇది వాళ్ళ స్వ అనుభవాలు. ఎవరైనా పుట్టినరోజు, పెళ్లి రోజు వంటివి పెడితే వాటికి శుభాకాంక్షలు పెట్టకపోయినా కొందరు బంధువులు నొచ్చుకుంటున్నారట. ఒకరికి శుభాకాంక్షలు చెప్పిన తర్వాత పనుల ఒత్తిడిలో ఉన్నందున మరొకరికి చెప్పకపోతే ఫోన్ చేసి మరీ తిడుతున్నారంట. డబ్బున్న వారికే శుభాకాంక్షలు చెప్తావు, మాకెందుకు చెప్తావులే అంటూ నిష్ఠూరమాడుతున్నారు మరికొందరు. ఇలా ఉన్నాయి. ఇక ఎమోజీ పెడితే ఏకంగా ప్రాణమే పోయింది ఇటీవల ఒక కేసులో. అది ఇక్కడ సూర్యాపేటలో జరిగింది. అక్కడ ఒక సామాజిక వర్గానికి చెందిన వాట్సాప్ గ్రూప్లో ఒక వ్యక్తి పోస్ట్ పెట్టాడు. దానికి మద్దతిస్తూ మరో వ్యక్తి చప్పట్ల ఎమోజీతో రిప్లై ఇచ్చాడట. అలా ఎందుకు మద్దతు ఇచ్చావంటూ గ్రూప్లోని మరో వ్యక్తి బయట గొడవకు దిగాడు. ఇది పెద్దదే చివరకు ఒక నిండు ప్రాణం పోయింది. మృతుడు చిరు వ్యాపారి. ప్రస్తుతం ఆయన కుటుంబం పెద్ద దిక్కును కోల్పోయి ఇబ్బందులు పడుతుంది. ఇలాగ ఈ వాట్సాప్ కారణంగా, ఈ సోషల్ మీడియా కారణంగా కుటుంబాల మధ్య గొడవలు అనేకమైన వస్తున్నాయి. ఇంకా ఏపీలోని గుంటూరు జిల్లాకు చెందిన ఒక కుటుంబానికి చెందిన బంధువులు వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకున్నారు. ఒక వ్యక్తి తన అక్క పిల్లల పుట్టినరోజులకి శుభాకాంక్షలు చెప్తూ పోస్టులు పెట్టాడు. కొద్ది రోజులకి తన అన్న, తమ్ముడి పిల్లల పుట్టినరోజులు వచ్చాయి. వాటికి ఏమీ పెట్టలేదు. దానిపై గ్రూప్లో విమర్శలు వచ్చాయి. పలువురు వాళ్ళు ఫోన్లు చేసి మరీ తిట్టుకున్నారట. అలాగే ములుగు జిల్లాలోని ఒక చిన్న అటవీ గ్రామ పాఠశాలలో 20 ఏళ్ల క్రితం 10వ తరగతి చదువుకున్న విద్యార్థులు ఇటీవల వాట్సాప్లో 10th friends అనే గ్రూప్ పెట్టుకున్నారట. వారికి చదువు చెప్పిన టీచర్లను కూడా అందులో చేర్చారట. ఇటీవల ఒక టీచరు ఇతర గ్రూపుల్లో ఉన్న ఒక వర్గానికి చెందిన పోస్ట్ని ఈ 10th friends గ్రూపుకి ఫార్వర్డ్ చేశాడట. దాన్ని వ్యతిరేకిస్తూ ఒక విద్యార్థి ఆ టీచర్ని దుర్భాషలాడడం వివాదమైంది. ఆ పాత విద్యార్థి వయసు 45 ఏళ్ళకు పైన ఉండటమే గమనార్హం అన్నమాట.
ఇంకా హింసాత్మకంగా కూడా మారుతున్నాయి ఈ పోస్టులు. ఇటీవల ఏమైందంటే మహారాష్ట్రలోని పూణే జిల్లా యావత్ గ్రామంలో 17 ఏళ్ల కుర్రాడు వాట్సాప్ గ్రూప్లో పెట్టిన పోస్టుతో వివాదం చెలరేగి హింసకు దారితీసింది. వాహనాలు, దుకాణాలు అన్నీ తగలబెట్టారు. చివరికి పోలీసులు జోక్యం చేసుకుని 500 మందిపై 5 కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లు నమోదు చేశారట. కాబట్టి ఈ వాట్సాప్ పోస్టులు పెట్టేటప్పుడు అందరూ పలు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏ విధంగా అంటే, ముఖ్యంగా పోస్టులు పెట్టేటప్పుడు సంయమనం చాలా ముఖ్యం. ఎదుటివారి మనసు గాయపడే అంశాల జోలికి వెళ్ళకూడదు. తర్వాత కుటుంబాలు, బంధువుల గ్రూపుల్లో అందరి పట్ల ఒకే భావన ఉండేలా పోస్టులు పెట్టాలి. ఒక పోస్ట్ పెడితే దాన్ని ఎవరికి వారు వారి కోణంలోనే చూస్తారు తప్ప పెట్టిన వారి కోణంలో చూడరని గుర్తుపెట్టుకోవాలి. ఈ సమాచారం పంచుకోవడానికి ప్రాధాన్యం ఇవ్వాలి. వివాదాలకు ఆస్కారం లేకుండా గ్రూప్ అడ్మిన్ బాధ్యత తీసుకోవాలి. ఇవండి ప్రస్తుతానికి ఈ సోషల్ మీడియా యొక్క ప్రభావం మన ఉద్యోగ జీవితాల్లోనూ కుటుంబ జీవితాల్లోనూ ఎలా ఉంటుంది అనేది. సో అనేక రకమైన దుష్ఫలితాలు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకుని సంయమనంతో వ్యవహరిస్తూ ఎప్పటికప్పుడు కొంచెం కొన్ని కొన్ని విషయాల్లో అనవసరం పోస్టులు పెట్టకుండా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకుంటూ చక్కని భాష ఉపయోగించుకుంటూ అలా చేయాలి. ఎవరిని కూడా హర్ట్ చేయకుండా ఉండాలి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి ఉపయుక్తమైన అనేక పోస్టులు నేను పెట్టబోతున్నాను. ధన్యవాదాలతో మీ Nagendra Vepuri.